Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సరైనవి అడిగాడు. ఇక్కడ చూడండి, సరైనవి గుర్తించమని అన్నాడు. ఖరీఫ్, రబీ అనేవి అరబిక్ భాషా పదాలు. జాతీయ వరి పరిశోధనా సంస్థ సిఆర్ఆర్ఐ ఒడిస్సాలో ఉంది. ప్రపంచంలో కందుల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్నది భారతదేశం. ఒక టన్ను పేపర్కి ఒక టన్ను పేపర్ తయారీకి అవసరమయ్యే వృక్షాల సంఖ్య పదిహేడు. వీటిలో సరైనవి గుర్తించమన్నాడు. ఇక్కడ చూద్దాం చూడండి, సరైనవి చూస్తే ఖరీఫ్, రబీ అనే పదాలు అరబిక్ భాషా పదాలను ఇచ్చాడు. ఇది సరైనది. ఖరీఫ్, రబీ అనే పదాలు అరబిక్ భాషా పదాలు. అలాగే జాతీయ వరి పరిశోధన సంస్థ ఒడిస్సాలో ఉంది, ఇది కూడా సరైనది. ఇక మూడవ స్టేట్మెంట్, ప్రపంచంలో కందుల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్నది భారతదేశం, ఇది కూడా సరైనది. ఇక చివరి స్టేట్మెంట్, ఒక టన్ను పేపర్ తయారీకి అవసరమయ్యే వృక్షాల సంఖ్య పదిహేడు, ఇది కూడా సరైనది. అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవే. ఆన్సర్ పైవన్నీ సరైనవే. ఆప్షన్ డి అనేది సరైన answer. Please like, share and subscribe.